మీకు దయచేసి మొక్కుతాము, ఇటు బజార్లో బతికే వాళ్ళని బతకనీయండి. సేరు బియ్యము అందరూ 10 రూపాయలు మంచి నూనె కానీ పోయి తెచ్చుకొని తింటాం మేము. మేము పెద్ద సావుకారులు అంటే బజార్లో పెట్టుకునిలేము. మీకు దయచేసి మొక్కుతాము, మామూలు ఏడ బయట బతికే వాళ్ళని బతకనీయండి అంతే. మీకు దయచేసి మొక్కమంటే మొక్కుతాం. మాకు 50 ఏళ్ళ నుండి చేస్తాం కానీ 10 రూపాయలు సంపాయలే కడుపు బతికాము కానీ సంపాదించుకునిలేము మేము.
కాలువ వెనక భాగమున స్టెప్స్ కట్టుకుంటే బాగుంటుందని మీరు వచ్చి చెప్తే బాగుంటుంది. కానీ ఊరికి రావడము, తీయడం, పోవడము, మాటి మాటికి ఇది 3 సార్లు అయింది ఇట్లా తీయడం బట్టి. మాకు అందరూ వచ్చే చెప్తే బాగుంటుంది కానీ చెప్పుకోకుండా మీ ఇష్టానుసారంగా తీసిపోతే ఏం చేయాలి చెప్పండి. ఇక్కడ వ్యాపారస్తులు ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉంది. రోడ్డు పైన ప్రతి ఒక్కరు బండి పెడతారు, ఎవరికి ఏం చెప్పరు. ప్రతిదీ ట్రాఫిక్ చూస్తే మీకే అర్థమవుతుంది. మీరు స్వయంగా వచ్చి మీరు రోడ్డు మీద నిలబడి చూస్తే కానీ మీకు అర్థం కాదు. మీరు అక్కడ కూర్చుని మాట్లాడితే ఏమవుతుంది చెప్పండి. బజార్లో వస్తే తెలుస్తుంది కదా మీకు. ఇంతే. నా పేరు వేణుగోపాల్ అండి.
బండిలు పెడతారు కదా, వాళ్ళకంతా ఏడైనా జాగా చూపియండి. వాళ్ళకంతా ఏడైనా జాగా చూపిస్తే వాళ్ళంతా ఫుట్పాత్ మీద వ్యాపారం ఎక్కువైపోయింది. ఫుట్పాత్ మీద అందరు కొనేవాళ్ళు ఎక్కువైపోయినారు. సైకిల్ బోర్డు తీసుకుంటే యాడ్ పెట్టాలా, కాలేజ్ కాడ నుంచి వస్తాడు, యాడ్ నుంచి వస్తాడు, యాడ్ పెట్టాలా సైకిల్ బోర్డు. పార్కింగే లేదు ఆధునికి. వాళ్ళంతా రోడ్డు మీద తీసిపోతుంటారు. వాళ్ళు అట్లే నిలబడి ఆకులు గీకులు ఎవరు తీసుకోవాలంటే బండి మీద తీసుకుని సైడ్ వెళ్ళి పోతారు. జాగా లేదు, సైకిల్ మోటార్ పెట్టే జాగా లేదు అందులో. ట్రాఫిక్ అట్లా అయిపోయింది. దానికోసం అట్లా ఫుట్పాత్ వ్యాపారం ఎక్కువైపోయింది. తగిలించుకోరు.
సార్, నూరులో 70 మంది శాతం ఈ రోడ్డు పైన బతికే వాళ్ళు, చిన్న పెద్ద వ్యాపారస్తులు మొత్తం అందరూ 70, 35, 30% వేరే చోట బతుకుతారు. ఈ రోడ్డు పైన మాటికి వచ్చి మీరు ఇరుగు కొడుతూ ఉంటే మేము ఎట్లు బతకాల? చిన్న చిన్న వ్యాపారస్తులు. మీరు కొట్టిపోతున్నారు కరెక్టే. కొట్టిపోయిన తర్వాత మళ్ళీ 3-4 ఏళ్ళకి వస్తే మళ్ళీ కొడతారు మీరు. దాన్ని కొట్టిన తర్వాత ఏదైనా కాలువ మాదిరి లెవెల్లో ఏదైనా ఒక రోడ్డు ప్లాట్ఫామ్ అయ్యండి, దాని అదుపులో మేము ఉంటాము. మీరు మాటికి వచ్చి కాసి అది రేకులు ఎగిరి బండాలు ఎగిరి ఎగ్గిపోతే మనం ఎట్లు బతకాలా? ఏమి దీనికి సమాధానం ఏమి? మీరు చేస్తున్నారు డెవలప్మెంట్ బాగా ఈ రోడ్డు పైన వేరే చోటు చేయండి. వందల సంవత్సరాల కొద్దీ ఇక పరిస్థితులు వస్తే ఈ రోడ్డు పైన చిన్న పెద్దలు బతికేవాళ్ళు మాటికి ఈ రోడ్డుకి వస్తుంటే మీరు ఎట్లా? మీరే చెప్పండి. మీరు డెవలప్మెంట్ కావాలంటే ఊర్లో టౌన్ పెద్దగా ఉంది, అక్కడ పోయి డెవలప్మెంట్ ఈ రోడ్డు మాత్రం మేము చేసినా కానీ మీరు సరి సమానంగా మాకు ప్లాట్ఫామ్ వేసేయండి, దాని అదుపులో మేము ఉంటాము. మళ్ళీ మీరు
మేము ఎట్లా బతకాల? బీద వాళ్ళు కదా, మమ్మల్ని ఇంత పరిస్థితి పెట్టారు కదా. ఇంత పరిస్థితి ఏడాడు కూర్చుని కూడా అంటారు మమ్మల్ని.
ఏడాడ కుసులు కూడా అంటారు. పండుగలు చేసుకుని లేదు.
మరి చేసుకొని నీకు లేదు ఏమి ఇది ఎక్కడున్నట్టు బతక మామే ముద్దోకసలా కుదురుకొని తిందమా? బీద వాళ్ళు గిట్లు షేర్ బియ్యం పుడితే చాలా అయ్యేది మాకే.
ఈ ఇబ్బంది అయినా కారణం ఏమంటే మున్సిపాలిటీ తప్పు. ఎందుకంటే మున్సిపాలిటీ షాపులు కట్టిస్తానని చెప్పి జనాలకి ఫుట్పాత్ వాళ్ళు అందరు బయట వచ్చినారు. ఆ ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఫస్ట్ మున్సిపాలిటీ ఫస్ట్ తప్పు. కాంప్లెక్స్ కట్టిస్తానని చెప్పి కట్టలేదు. ఎమ్మెల్యే ఉన్నప్పుడు అన్ని చేయాలి. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. పండుగలు ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ. మున్సిపాలిటీ టీపీఓ సారి కోఆపరేట్.